సచివాలయ సిబ్బంది వారి యొక్క వ్యవహార శైలి మార్చుకొని ప్రజా సమస్యల పట్ల బాధ్యతగా మెలగాలని తెనాలి సబ్ కలెక్టర్ సంజనా సింహ అన్నారు. ఇటీవల మంత్రి నాదెండ్ల మనోహర్ కొల్లిపర గ్రామంలో గ్రీవెన్స్ తెనాలిలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా పర్యటించిన నేపథ్యంలో ప్రజలు వారి యొక్క సమస్యలను మంత్రి నాదెండ్ల దృష్టికి తీసుకొచ్చారు. సచివాలయ స్థాయిలో సమస్యలు పరిష్కారం కాకపోవడంతో సిబ్బందితో సమావేశం ఏర్పాటు చేయాలని ఆదేశించిన నేపథ్యంలో సబ్ కలెక్టర్ సంజనా సింహ అధ్యక్షతన బుధవారం కొత్తపేట రామకృష్ణ కవి కళాక్షేత్రం నందు సచివాలయ సిబ్బందితో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సచివాలయ సిబ్బందికి సబ్ కలెక్టర్ సంజనా సింహ పలు సూచనలు చేశారు. అనేక రకాల సమస్యలపై ప్రజలు సచివాలయానికి వస్తుంటారని, వారి యొక్క సమస్యలు తెలుసుకోకుండా సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారనే భావన ప్రజల్లో ఉందని, ఇటీవల మంత్రి నాదెండ్ల మనోహర్ పర్యటనలు ప్రజల నుండి ఇదే భావన వ్యక్తం చేశారని, సచివాలయ సిబ్బంది వారి యొక్క వ్యవహార శైలిని మార్చుకొని ప్రజల సమస్యలను పరిష్కరించేందుకు ప్రజలకు చేరువగా ఉండాలని ఆమె సూచించారు. సచివాలయ పరిధిలోని ఇళ్లకు వెళ్లి ప్రజల సమస్యలను తెలుసుకొని వాటిని పరిష్కరించాలని, పరిష్కారం కాని సమస్యలు ఉన్నట్లయితే వాటికి గల కారణాలను వివరించాలని ఆమె తెలిపారు. విధులకు సకాలంలో హాజరై ప్రజలకు అందుబాటులో ఉండాలని తెలిపారు. సచివాలయ సిబ్బంది వారి యొక్క బాధ్యతలను విస్మరిస్తే చర్యలు తప్పవని సబ్ కలెక్టర్ సంజనా సింహ హెచ్చరించారు.
లాస్ట్ వీక్ సాటర్డే స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాంలో పొద్దున సెవెన్ ఓ క్లాక్కి స్టార్ట్ చేసి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ ట్వెల్వ్ వరకు కూడా మొత్తం మున్సిపల్ ఏరియాలో మనం ఒక ప్రీ డిఫైన్డ్ రూట్లో sanitation activities and various grievances door to door sir మాట్లాడి అందరి దగ్గర కలెక్ట్ చేయడం జరిగింది. సో ఈ రెండు ఈవెంట్స్ are రెండు డేస్ కూడా అబ్జర్వ్ చేసింది ఏంటంటే, the entire point of having సచివాలయం అండ్ సచివాలయం స్టాఫ్ is సర్వీసెస్ అన్నీ కూడా డోర్ స్టెప్ డెలివరీ అవుతాయని.
తర్వాత మాట్లాడతాను. రాజేంద్ర చేసి ఇప్పటి వరకు ఇప్పటికెన్ని ఇప్పటికి ఎన్ని అయింది, ఇంకా మిగిలిన ఎంత ఉంది, ఇంకా బ్యాలెన్స్ మొత్తం
అంటే సిటిజన్స్ ఎవరు కూడా ఆఫీసెస్కి వచ్చి ఆర్ ఉన్న డిలేతో వెయిట్ చేసి ఆఫీసర్ లేదని వెయిట్ చేయకుండా సచివాలయం స్టాఫ్ వల్ల వాళ్ళకి గ్రీవెన్స్ ఉన్నా లేకపోతే ఏ సర్వీస్ డెలివరీ ఉన్నా వాళ్ళ ఇంటి వద్దనే డోర్ స్టెప్కి వెళ్ళి డెలివరీ చేయాలి అవ్వాలి అనేది మోటోతో సచివాలయం స్టార్ట్ చేశారు.
ఆయన ఆయనే ఆయనే మాట్లాడు. సరే సరే
కానీ కొల్లిపరలో గ్రీవెన్సెస్ అప్పుడు ఇంకా మొన్న స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర చేసినప్పుడు కూడా ఏమర్థమైందంటే కనెక్ట్ అనేది సచివాలయం స్టాఫ్కి పీపుల్కి లేదు.
సరే, మీరు మీరు చేంజ్ చేయండి.
So this is a huge lapse అనేది ఆఫీసర్స్గా మేము కానీ మినిస్టర్ సార్ ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఈ ఇప్పుడు మోస్ట్ ఆఫ్ our work అనేది వెల్ఫేర్ ఓరియంటేషన్తో ఉంది. పెన్షన్స్ కానివ్వచ్చు, హెల్త్ కానివ్వచ్చు, ఎంతమంది సీనియర్ సిటిజన్స్ ఉన్నారో వాళ్ళకి వేరియస్ అదర్ ఇష్యూస్ ఉండొచ్చు, సింగిల్ ఉమెన్ ఉండొచ్చు, ఆర్ఫన్ పీపుల్ ఉండొచ్చు. సో వీటన్నిటిలో కూడా మీరు ఇనిషియేటివ్ తీసుకోకుండా, ప్రొయాక్టివ్ తీసుకోకు ప్రొయాక్టివ్గా ఉండకుండా, సిటిజన్స్ ఏవైతే వాళ్ళు అడుగుతున్నారో వాళ్ళ ఇష్యూస్ని తెలుసుకోకుండా చాలా నిర్లక్ష్యంగా నెగ్లిజెన్స్తో వ్యవహరిస్తున్నారు అనేది ఒక బాగా రన్ అవుతున్న ఒపీనియన్ అన్నమాట. ఇన్ జనరల్ గవర్నమెంట్ సర్వెంట్స్ పట్ల పీపుల్ have few complaints, టైంకి రారు, టైంకి చెప్పరు, టైంకి డెలివర్ చేయరు అని. దాన్ని ఒక లెవెల్ కన్నా తగ్గించి పర్సెప్షన్ని బాగు చేయాలి అనే సచివాలయాన్ని ఇంట్రడ్యూస్ చేశాం. అవి వచ్చిన తర్వాత కూడా if the dissatisfaction level is to the same extent, then సచివాలయం ఇంట్రడ్యూస్ చేసిన పర్పస్ డిఫీట్ అవుతుంది. కానీ మీ దగ్గర నుంచి ఎక్స్ట్రా హ్యాండ్ ఏదైతే ఆఫీసర్స్ చేయలేరో, ఏదైతే కేటాయించలేరో, అది ఆ బ్రిడ్జ్ అనేది మీరు పీపుల్తో మాకున్న బ్రిడ్జ్ గ్యాప్ని బ్రిడ్జ్ చేస్తారని కోరుకుంటున్నాము.
సమావేశంలో మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న, తహసీల్దార్ గోపాలకృష్ణ, అసిస్టెంట్ కమిషనర్ లక్ష్మీపతి, బాలాజీ తదితరులు పాల్గొన్నారు.
మొన్న శనివారం నాడు గౌరవ మంత్రివర్యులు వారు ఒక ఆరు ఏడు వార్డులకు వార్డు విజిట్ పెట్టినప్పుడు మీరే గమనించారు, ఇక్కడ చాలామంది దగ్గర దగ్గర అబౌవ్ హండ్రెడ్ గ్రీవెన్సెస్ వచ్చాయి. అందులో చాలా మటుకు పెన్షన్ ఇష్యూ వచ్చింది, రైస్ కార్డు ఇష్యూ వచ్చింది. వెరీ కామన్, వెరీ జెన్యున్ అలాంటి ఇష్యూస్ గురించి మనం వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నలకు మన దగ్గర సమాధానం లేకుండా పోతుంది. ఒక్కరోజు నలుగురు సెక్రటరీస్ కలిసి మార్నింగ్ విజిట్ అయినా వెళ్తే కనుక అక్కడ ఉన్నటువంటి ఎంక్రోచ్మెంట్ ఇష్యూ కానీ, శానిటేషన్ ఇష్యూ కానీ, వాటర్ సప్లై ఇష్యూ కానీ, స్ట్రీట్ లైట్ ఇష్యూ కానీ, ఇతరాట్న ఈ రెవెన్యూ కలెక్షన్ సంబంధించిన అంశాల గురించి కానీ చాలా సులువుగా సాల్వ్ చేయొచ్చు. వీక్లీ వన్స్ ఏం జరిగింది మినిట్స్ రూపంలో మీ యొక్క సెక్షన్ హెడ్స్కి ఇవ్వండి. ఇస్తే కనుక మీ వల్ల మీ లెవెల్ అయినా అయితే good, otherwise section head will take care of that. అక్కడ నుంచి ఆయన లెవెల్లో అయినా అయితే కనుక ఓకే, లేకపోతే కనుక మున్సిపాలిటీ లెవెల్కి వస్తాయి, కమిషనర్ లెవెల్కి వస్తాయి. కమిషనరు చేయగలిగింది ఉంటే ఉంటుంది, అదర్వైజ్ ఫైనాన్షియల్ ఇష్యూ కనుక bring to the approval by the council. ఈ విషయాలు ఇదొక హైయర్ సిస్టమ్. ఇదైనాక వెల్ఫేర్ సెక్రటరీ, ఉమెన్ పోలీస్ విధిగా మీరు మీ మీ యొక్క వార్డులలో జ్యూరిస్డిక్షన్ కింద తిరిగితే కనుక వారంలో కనీసం రెండు రోజులు రెండు రోజులు రెండు రోజుల్లో వార్డు అంతా ఒకసారి కలగతిరిగితే కనుక అక్కడ ఉన్నటువంటి వాళ్ళకు ఉన్నటువంటి ఈ యొక్క వెల్ఫేర్ రిలేటెడ్ యాక్టివిటీస్ ఏవైతే ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా you can address. అదేవిధంగా ఈ యొక్క గత ఆరు నెలల కల్లా రకరకాల ఆన్లైన్ సర్వీస్ మనం చేస్తూ ఉన్నాం. ఈ యొక్క క్రమంలో ఎన్ని సర్వీస్ కంప్లీట్ అయినాయి, ఎన్ని ఇంకా పెండింగ్ ఉన్నాయి, ఒకవేళ పెండింగ్ ఉంటే కింద ఉంటే కనుక వాటికి గల కారణాలు కారణాలు రెండు రకాలు. టెక్నికల్ అదంతా స్టేట్కి అంతా ఉంటుంది, కామన్ ఇష్యూ ఉంటుంది. అలా కాకుండా గ్రౌండ్ లెవెల్ ఉన్నటువంటి ఇష్యూస్ కొన్ని ఉంటాయి.
అవి కాకుండా గ్రౌండ్ లెవెల్ ఇష్యూస్ కాకుండా కొంతమందికి ఇష్టం ఉండదు సర్వేస్ పని. ఆ ప్రకారం వాటిని విడదీసేసి సమాచారం అందిస్తే కనుక మనము ముందుంటాం. ఫస్ట్ ర్యాంకు రావాల్సి నేను కోరను కానీ బట్ మనం ఎప్పుడైనా కానీ ముందు ఉండాలి. పై స్థాయి వాళ్ళ దగ్గర నుంచి ప్రశ్నించుకునేటువంటి అవకాశం రాకుండా ఉంటేనే బాగుంటుంది. అలాగే మెప్మా యాక్టివిటీస్లోకి వస్తే కనుక చాలా కార్యక్రమాలు మెప్మా ద్వారా జరుగుతున్నాయి. వాటిని మన టౌన్లో ఎందుకు చేయకూడదు? ఇంత స్కోప్ ఉంది కదా. గతంలో బ్రహ్మాండమైన కార్యక్రమాలు ఇక్కడ జరిగినాయనేసి చెప్తాం చెప్తూ ఉంటారు.
మీకు ఈ వ్యవస్థకు మంచి పేరు రావాలి, పబ్లిక్ మంచి సర్వీస్ జరగాలి, మన మీద నమ్మకంతో మన సచివాలయం దాటి ఇంకో పై అధికారిని కలవాలని ఆ లోకల్గా ఉండే వాళ్ళకి థాట్ రాకూడదు. ఎప్పుడు ఛాన్స్ ఉంటుంది అంటే అవినీతనో ఈ టాపిక్లు ఈ డిస్కషన్లు ఎప్పుడు వస్తాయంటే ఎప్పుడైతే మన దగ్గర డిలే అవుతుందో అప్పుడు వస్తుంది. మీకు తెలుసా, తెనాలిలో నేను తహసీల్దార్గా చేరిన తర్వాత దళారి అనేది లేదు క్వశ్చన్ మా దగ్గర. నా ఎందుకంటే నా దగ్గర ఆగితే కదా, క్యాస్ట్ సర్టిఫికేట్ అయినా ఈరోజు వస్తే సాయంత్రం అయిపోయింది. ఎప్పుడైతే నా దగ్గర ఒక వారం లేట్ అయింది అంటే ఖచ్చితంగా ఎవడో దొరుకుతాడు మధ్యలో, నీకెందుకు. నాకు అలాంటి ఎక్స్పీరియన్స్ కూడా వచ్చింది తెనాలిలో. ఎవరో ఒక ఎక్స్ నేను చేయిస్తానని ఒక పదమూడు వందలు పదిహేను వందలు తీసుకున్నాడని నా నోటీస్కి వచ్చింది. అలా ఎలా ఇచ్చారు, ఎందుకు ఇచ్చారంటే నేను నాలుగు రోజులు లేట్ అయింది మన దగ్గర. ఎందుకు లేట్ అవుతుంది అసలు? సో ఎప్పుడైనా మిడిల్ మ్యాన్ ఎప్పుడు దూరుతాడు, ఎవరైనా కావచ్చు, ఆ మిడిల్ మ్యాన్ ఏదో ఒక రూపంలో దూరుతాడు. ఎదురుగుండానే అర్జీదారుని పెట్టుకుని మనకు ఫోన్ చేస్తాడు, ఏందండి ఈ పని ఎందుకు కాలేదండి. అదే మనం చేసేస్తే అసలు అతనికి ఛాన్స్ రాదు కదా, చెప్పే ఛాన్సే రాదు కదా. ఎవరో చెప్తే ఒకలాగా, చెప్పకపోతే ఇంకోలాగా ఉద్యోగం చేస్తామా? చేయగలిగే పని చేస్తాం, చేయలేని పని చేయలేము, ఇంత అనుమానం ఏం లేదు. ఎవరి కోసం కాదు కదా, మన ఉద్యోగానికి ఏదైనా డిస్టర్బెన్స్ వస్తే కాపాడే వాళ్ళు అయితే ఎవరు ఉండరు. ఎన్ని వ్యవస్థలు ఉన్నా, ఎన్ని ఎలాంటి సంఘాలు మనతో ఉన్నా మనకి ఇబ్బంది వస్తే మాత్రం ఎవరు కాపాడరు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని సుదీర్ఘ ఉపన్యాసం అనుకోకండి, ఓ బ్రదర్ లాగా ఫీల్ కండి నన్ను. ఖచ్చితంగా ఒక అకౌంటబిలిటీ, ఓ రెస్పాన్సిబిలిటీ, ఓ లాయల్టీ, ఇది మిస్సింగ్ దాని ఇంగ్రీడియంట్ అనమాట. ఇది లాయల్టీ, కొంచెం సొసైటీ పట్ల రెస్పెక్ట్, ఇవన్నీ కూడా అలవాటు చేసుకోవాలని కోరు.
కొన్ని కొన్ని చోట్ల చిన్న చిన్న పొరపాట్ల వల్ల కానీ, లేకపోతే మీలో కొంతమంది నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల కానీ సమస్యలు వస్తూ ఉన్నాయి. దాని గురించి మన ఎంఆర్ఓ గారు చాలా సుదీర్ఘంగా మేము చెప్పాలనుకున్న అంశాలు కూడా ఆయన చాలా సుదీర్ఘంగా తెలియజేశారు. చాలా సున్నితంగా అసలు ఫస్ట్ ప్రైమరీ నుంచి ఎండింగ్ వరకు మనం ఏం చేయాలి, ఎలా చేస్తే బాగుంటుంది, మనకు ఎలా బా ఎలా మనం సర్వీసెస్ని చేయాలి అనేది మీకు అందరికీ చాలా చక్కగా వివరించారు. తర్వాత అట్లాగే ఇప్పుడు మన కమిషనర్ గారు వచ్చారు, ఆయన గారు కూడా మీకు విషయాలు చెప్తారు. తర్వాత మేడం గారు కూడా తెలియజేస్తారు. మీ అందరూ ఇప్పుడు చెప్పిన అంశాలన్నీ కూడా చాలా మనసులో పెట్టుకొని వాటిని అన్నింటినీ కూడా మనం సఫలీకృతం చేయాలి. ఏదో చెప్పారు, విన్నాము, ఎంఆర్ఓ గారు మాట్లాడారు, అట్లా కమిషనర్ గారు మాట్లాడారు, వీళ్ళందరూ మాట్లాడారు, ఏదో అయిపోయిందని కాదు. మన పొరపాట్లు మనం సర్దిద్దుకోవాల్సిన అవసరం ఉంది. అలాంటి పొరపాటు చేయకండి. ఎందుకంటే మీరందరూ బాగా చదువుకొని ఉన్నారు, బాగా వివేకంగా ఈ సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు. నెగ్లిజెన్సీ ఉండటం అనేది మనకు వచ్చిన ఇబ్బంది వస్తుంది. మనం ఒక సచివాలయంలో పది మంది ఉన్నారంటే వాళ్ళు ఒక ఇద్దరు పనిచేసి ఎనిమిది ఎనిమిది మంది పని చేయకపోయినా కానీ మొత్తం ఆ సచివాలయం పనిచేసే వాళ్ళకి కూడా అది రిఫ్లెక్ట్ పడతా ఉంటుంది. సో మీ అందరూ సమిష్టిగా పనిచేయమని సచివాలయాలను ఏర్పాటు చేశారు. అడ్మిన్ ఉంటేనేమో వెల్ఫేర్ ఉండరు, వెల్ఫేర్ ఉంటేనేమన్నా శానిటరీ సెక్రటరీ ఉంటే శానిటరీ, అట్లా మీరు ఒకరికొకళ్ళు ఉండకుండా ఇరెగ్యులర్గా బిహేవ్ చేయటం వల్ల ఇలా మన మనం మంత్రి గారి పర్యటనలో కూడా కొన్ని కొన్ని అంశాల్లో మన లోపాలు కనిపెట్టడం, మరి సార్ మనకు అందరికీ అలా కాదు ఇలా ఉండాలని తెలియజేయమని చెప్పి మన కమిషనర్ గారికి కూడా సూచనలు చేసి ఉన్నారు. కాబట్టి మీ అందరూ కూడా తెలుసు, ఇప్పుడు తెలుసుకున్న అంశాలు ప్లస్ ఇప్పుడు చెలైపోయే అంశాలు కూడా మీరు అందరూ పరిగణలో తీసుకొని ఇకపై ఎలాంటి కార్యక్రమాలు, ఏ కార్యక్రమం మన ప్రభుత్వం ద్వారా నిర్వర్తించవలసినా కానీ హండ్రెడ్ పర్సెంట్ చేయాలి. ఇప్పుడు ఈకేవైసీ ఉంది, మనం మా రోజు నాకు పీసీ తీసుకుంటా ఉన్నారు, దానిలో మనం చేయాల్సిన వాటిలో కనీసం ట్వంటీ పర్సెంట్ కూడా చేయకుండా మనం పెండింగ్ ఉంచుకొని మనం సర్వే చేయట్లేదని అనిపించుకోవడం అంత కరెక్ట్ కాదు. తర్వాత అయినా మనమే చేయాలి. అలాగే ఏ సర్వే అయినా మన దగ్గర పెండింగ్ ఉండకూడదు. మీరందరూ.